హలో అందరికీ, welcome to my channel Sujatha Daggula. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా నేను మామిడికాయలు ట్వెల్వ్ తీసుకున్నాను. వాటిని ఫస్ట్ నీట్గా వాష్ చేసుకొని క్లీన్గా తుడుచుకోండి. అవి డ్రైగా ఉండేలా చూసుకోండి. వాటిని ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఈ సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నిటినీ మంచి ప్యాన్ తీసుకొని వేపుకోండి. వెల్లిపాయల్ని పొట్టు తీసుకొని పెట్టుకోండి. అయితే నేను వెల్లిపాయల్లో సగం వెల్లిపాయల్ని ముద్ద చేశాను, సగం వెల్లిపాయలు అలానే ఉంచాను. వీటికి వాటికి పొడి చేసుకున్నాను. నేను ఆ చిన్న గిన్నె కొలతతో మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. ఐదు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారం తీసుకున్నాను, ముప్పై వంతు గిన్నె ఉప్పు తీసుకున్నాను. మీరు కేజీల లెక్కన తీసుకున్నట్టయితే వంద గ్రాముల కారము, రెండు వందల గ్రాము ఉప్పు తీసుకోండి. ఇప్పుడు వాటిని అన్ని మామిడికాయ ముక్కల్లో మనం తీసుకున్న పొడులు, కారం, ఉప్పు అన్నిటినీ ప్రాపర్గా మిక్స్ చేసుకోండి. నేను కారం, ఉప్పు, తర్వాత మెంతుల పొడి, ఆవ ఆవ పొడి, జీలకర్ర పొడి అన్నిటినీ వేసి ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక దాంట్లో కొన్ని పోపు దినుసులు, తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత ఇంతకుముందు మనం చేసి పెట్టుకున్న వెల్లిపాయ ముద్ద ఉంటుంది కదా, అది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వెల్లిపాయ ముద్దను అందులో వేయండి. వేసిన తర్వాత కొద్దిసేపు దాన్ని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దాన్ని మనం ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్న కారం, ఉప్పు అన్ని మిక్స్ చేసి పెట్టుకున్న దాంట్లో నీట్గా వేసి కలిపేసుకోండి. కలిపిన తర్వాత దాన్ని మీరు నేను జార్లో స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కూడా అలా జార్లో స్టోర్ చేస్తున్నట్టయితే ముందు జార్ని ప్రాపర్గా వాష్ చేసుకొని దాన్ని ఒక టూ అవర్స్ ఎండలో పెట్టండి. అప్పుడు అది ప్రాపర్గా డ్రై అవుతుంది. అప్పుడు మనం మామిడికాయ పచ్చడి అందులో వేసుకుంటే తొందరగా ఖరాబ్ అవ్వదు అన్నట్టు. దాన్ని నీట్గా అందులో వేసుకొని ఒక క్లాత్తో టైట్గా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఒక టూ డేస్ తర్వాత మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. మేమైతే ఇలా ట్రై చేసాము, మాకు బాగా కుదిరింది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి.